ఇప్పుడు తెలుసుకుందాం. ఏమండి, మొట్టమొదటిగా దీని యొక్క లోగో దగ్గర నుంచి అలాగే ఈ సంస్థ యొక్క విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, కార్యనిర్వహణ ఏ విధంగా ఉండబోతుంది, ఇలాంటి అనేక విషయాలు ఈరోజు నేను మీ ముందు క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా మీ అందరి వద్ద కూడా ఈ యొక్క బుక్లెట్ ఉంది కదండి, ఇందులో సజ్జన్ సమాజ్ యొక్క లోగో ఉంది. ఏమండి, మీరందరూ చూస్తున్నారు సజ్జన్ సమాజ్ యొక్క లోగోలో అసలు సజ్జన్ సమాజ్ ఏం కోరుకుంటుంది ప్రజల వద్ద నుండి, దీని యొక్క ఉద్దేశం ఏమిటి అనేటువంటిది కంప్లీట్గా లోగోతోనే మీకు స్పష్టమైనటువంటి ఒక అవగాహన వచ్చేస్తుంది. ఇందాక మిత్రులు చెప్పారు, సజ్జన్ సమాజ్ అనే పేరులోనే అసలు దీని యొక్క అసలు ఉద్దేశం ఏంటనేటువంటి తెలిసిపోతుంది. ఇదేం కోరుకుంటుంది? ప్రజల నుండి సజ్జనత్వం కోరుకుంటుంది, ప్రజల నుండి మంచిని కోరుకుంటుంది. అలాగే లోగో ద్వారా కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని సజ్జన సమాజం మీకు ఇస్తుంది. మీరు లోగోలో చూసినట్లయితే ఒక చెట్టు ఉందా లేదండి? లోగోలో ఏముందండి? ఓకే, చెట్టు దేనికి ప్రతిరూపం అంటే శ్రేష్టమైనటువంటి నైతికతకు ప్రతిరూపం అండి చెట్టు అనేటువంటిది. ఏమంటే చెట్టు ఏం చేస్తుందో నీడనిస్తుంది. తాను ఎండలో ఉన్నా సరే ఇతరులకు ఏం చేస్తుంది? నీడనిస్తుంది. ఆఖరికి అది శిథిలం అయిపోయినా సరే అది ఇంకొకరికి పనిచేస్తుంది. అంటే తన జీవిత పర్యాంతము కూడా అది ఏం జరుగుతుంది? ఇతరులకు సేవ చేయడంలోనే తన జీవితం అది గడిపింది. అలాగే మనలో ప్రతి ఒక్కరు కూడా సేవా తత్పరతను పెంచుకొని ప్రతి ఒక్కరు కూడా శ్రేష్టమైనటువంటి నైతికత కలిగి ఉండాలి. కాబట్టి దాన్ని ప్రతిబింబించే విధంగా అక్కడ దృఢమైనటువంటి ఒక వృక్షాన్ని పెట్టడం జరిగింది. అల్పమైన వృక్షం కాదు, దాని యొక్క వేర్లు కూడా చాలా లోతుగా ఉంటాయి. ఒక దృఢమైనటువంటి వృక్షం ఎలాగైతే నిలబడుతుందో, ఆటుపోట్లకి తుఫాన్లకి నిలబడుతుందో, అలాగే ఒక సజ్జనుడు కూడా సమాజ శ్రేయస్సు కొరకు, సమాజ సంస్కరణ కొరకు, సమాజాన్ని సేవ చేయడానికి ఆ విధంగా ఒక చెట్టు వల్లే నిలబడాలనేటువంటి ఉద్దేశంతో దానిని అక్కడ పెట్టడం జరిగింది. అలాగే ఆ చెట్టు వెనకాల ఏముందండి చెప్పండి, ఏం కనిపిస్తుంది మీకు? ఇటుపక్క మీరు బ్యానర్లో చూడండి, ఇందులో పర్లేదు సరిగ్గా, బ్యానర్లో చూడండి ఏం కనిపిస్తుంది? చెట్టు వెనకాల ఏముంది? ఏ ఏదైనా వస్తుందా అక్కడ? సూర్యుడు వస్తున్నాడు లేదా? సూర్యుడు దేనికి ప్రతిరూపము అంటే ఒక ఆశ. ఏంటండి? హోప్ అంటారు కదా, ఒక ఆశ. చీకటిలో ఉన్నటువంటి వాడికి వెలుగు ఎంత ఇంపార్టెంటో, అలాగే సమాజం ఈ రకమైనటువంటి అనేక రుగ్మతల్లో కూరుకుపోయినప్పుడు మనమందరూ కూడా ఈ సజ్జన సమాజంలో ఉన్నటువంటి ప్రతి సజ్జనుడు కూడా ఒక సమాజానికి ఒక హోప్లాగా ఉండాలి, ఒక ఆశ కలిగించాలి.
ఒక మంచి దృక్పథాన్ని ఇవ్వగలగాలి. అదేవిధంగా తర్వాత ఏముందండి కింద? అందులో వాటర్ ఉందా లేదా? ఏముంది? దృష్టి పెట్టండి కొద్దిగా. ఆ లోగోలో ఇంకేముందండి అందులో? వాటర్, నీరు. నీరు దేనికి ప్రతిరూపం అంటే ట్రాన్స్పరెన్సీ, అంటే పారదర్శకత. ఏమండి, మీరు నీటిని ఒక గ్లాసులో వేయండి, లేకపోతే ఒక పాత్రలో వేయండి, ఆ అడుగును ఏముందో అది కనిపిస్తుందా లేదా? మనం అంత ట్రాన్స్పరెన్సీగా ఉండాలి, అంత పారదర్శకతను మన యొక్క జీవితంలో మనం కలిగి ఉండాలి. ఏ విధమైనటువంటి అవినీతికి కానీ, అలాగే ఏ విధమైనటువంటి అశ్లీల కార్యాలకు కానీ మనం మన యొక్క జీవితాన్ని గడపకూడదు. కపటత్వం ఉండకూడదు, ప్యూర్ హార్ట్ ఉండాలి. ఏమండి, అలాగే హానెస్టీ, అదేవిధంగా క్లీన్ ఇంటెన్షన్స్ అంటే స్వచ్ఛమైనటువంటి ఆలోచనలు, ఎదుటి వారి గురించి చెడు ఆలోచనలు అసలు ఉండకూడదు. ఏమండి, నీతి, నిజాయితీ, ఇలాంటి ఉత్తమోత్తమైనటువంటి గుణాలు మనం అందరూ కూడా అలవరుచుకోవాలి. అలాంటి ఉత్తమోత్తమైనటువంటి నైతిక విలువలు పెంపొందించడానికి గాను, అలాంటి ఉత్తమ గుణాలు పెంపొందించడానికి గాను సజ్జన సమాజం అనేటువంటిది మరి ప్రారంభమైంది. దానికి గాను అనేక రకాలైనటువంటి మరి కార్యక్రమాలు చేపడుతుంది. అదేవిధంగా ఈ యొక్క లోగోలో మీకు ఒక ట్యాగ్ లైన్ ఉంది చూడండి, చదువుతారు ఎవరైనా? World peace thrives where virtue prevails. అంటే ఎక్కడైతే సజ్జనత్వం ఉంటుందో అక్కడ ప్రపంచ శాంతి అనేటువంటిది ఉంటుంది. అంటే ప్రపంచ శాంతి అనేటువంటిది సాధించాలి అంటే సమాజంలో ఏముండాలి? సజ్జనులు ఉండాలి. అలాంటి సజ్జనుల యొక్క సమూహంతో మనం ఏం సాధించగలము? ప్రపంచ శాంతి అనేటువంటిది సాధించగలము అనేటువంటి నినాదంతో సజ్జన సమాజ్ అనేటువంటిది మరి ప్రారంభమైంది. ఈ సజ్జన సమాజ్ యొక్క సిద్ధాంతాలు ఏమిటి అనేటువంటిది చూద్దాం. అయితే ఈ సిద్ధాంతాల ద్వారా ఏం కోరుకుంటుంది సజ్జన సమాజ్? ఏం కోరుకుంటుంది? వ్యక్తుల వద్ద నుంచి ఎలాంటి విలువలు రాబట్టాలనేటువంటి ఆశయం కలిగి ఉంది అనేటువంటిది సజ్జన విలువల్లో మనకు కనబడుతుంది. మొత్తంగా ఇక్కడ మీకు పది సిద్ధాంతాలు ఉన్నాయి సజ్జన సమాజ్లో. ఈ పది సిద్ధాంతాల ద్వారా సమాజంలో పది విలువలను పెంపొందించాలనేటువంటి ఉద్దేశం సజ్జన సమాజ్ కలిగి ఉంది. మొట్టమొదటి సిద్ధాంతాన్ని మనం చూసినట్లయితే సజ్జన సారథ్యంతోనే ప్రపంచ శాంతి సాధ్యం, సత్కర్మలే దైవ ప్రసన్నతకు ముక్తికి ఆధారం. అదండి ఈ సిద్ధాంతం ద్వారా సచ్చీలత అనేటువంటి విలువను పెంపొందించాలనుకుంటుంది సజ్జన సమాజ్.
సజ్జన సారథ్యంతోనే ప్రపంచ శాంతి సాధ్యం. మనం చెప్పుకున్నాం, ప్రపంచ శాంతి ఎలాగ వస్తుందంటే విద్యావంతుల వల్ల కాదు, ధనవంతుల వల్ల కాదు, ఏమండి వ్యాపారస్తుల వల్ల కాదు, రాజకీయ నాయకుల వల్ల కాదు. మరి ఎలా ఎవరి వల్ల వస్తుంది? సజ్జనుల యొక్క సమూహం ద్వారా. ఎప్పుడైతే సొసైటీలో సజ్జనులు పెరుగుతారో అలాంటి సజ్జనుల యొక్క సమూహం ద్వారా ఏమవుతుంది? ప్రపంచ శాంతి అనేటువంటిది సాధ్యమవుతుంది. ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా దేనికోసం ప్రయత్నం చేస్తున్నాయి? అల్టిమేట్గా ప్రపంచ శాంతి కోసమే. ఐక్యరాజ్య సమితి సైతం ఏర్పడింది దేనికోసము? ప్రపంచ శాంతి కోసమే. దానికోసమే కొన్ని లక్షల డాలర్లు లక్షల డాలర్లు ఏంటంటే దానికోసము ఖర్చు చేస్తున్నాయి. లక్షల డాలర్లు కూడా అనకూడదు, కొన్ని కోట్ల డాలర్లు దానికోసము ఖర్చు చేస్తున్నాయి ప్రపంచ దేశాలు. దేనికోసము? ప్రపంచ శాంతి కోసము. కానీ అది సాధ్యమవుతుందా? అవ్వట్లేదు లేదు. దాన్ని మనము సాధించలేకపోతున్నాం. ప్రపంచ దేశాలన్నీ కూడా అందులో విఫలమవుతున్నాయి. కారణం ఏమిటంటే అసలు ఆ ప్రపంచ శాంతికి కావలసినటువంటి సజ్జనుల యొక్క సమూహాలు తయారు చేయడంలో విఫలమవుతున్నారు. కాబట్టి సజ్జన సమాజ్ దేనికి పూనుకుందంటే ప్రపంచ శాంతిని సాధించడానికి పూనుకుంది. దానికి మార్గం ఏమిటంటే సజ్జనుల్ని తయారు చేయడమే. ఇది ప్రధానమైనటువంటి ఉద్దేశం. అయితే దీని ద్వారా ఏమవుతుందంటే సజ్జనుల యొక్క సచ్చీలత అనేటువంటిది పెరుగుతుంది. ప్రతి వ్యక్తిలో సచ్చీలత అనేటువంటి విలువ అనేటువంటిది జనిస్తుంది. ఇక రెండవ సిద్ధాంతం రెండవ సిద్ధాంతం ఏమిటంటే ధర్మశాస్త్రాల ప్రతిపాదిత పరమసత్తా సర్వోన్నత సర్వోన్నతమైనది, అది మన సకల కర్మలను గమనిస్తుంది. ఇది ఈ సిద్ధాంతం ద్వారా ప్రజల్లో వచ్చేటువంటి మార్పు ఏమిటంటే జవాబుదారీతనం. ఏంటంటే ఏ విలువ వస్తుంది ప్రజల్లో? జవాబుదారీతనం. ఇప్పుడు చూడండి, మన సొసైటీలో ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయి, ఎన్నో నేరాలు జరుగుతున్నాయి, ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి. దానన్నిటికీ కారణం ఏమిటంటే జవాబుదారీతనం లేకపోవడం. ఈవెందో ప్రభుత్వ ఉద్యోగులు, రాజకీయ నాయకులు, పాలకులు, అలాగే పండితులు, పామరులు, ప్రతి ఒక్కరూ కూడా ఈ జవాబుదారీతనాన్ని కలిగి లేరు. నేను ఎవరి ముందు సమాధానం చెప్పుకోకర్లేదు, నన్ను ఎవరు అడుగుతాడు? కేర్లెస్గా తమ యొక్క జీవితాన్ని గడుపుతున్నారు. కానీ భగవంతుడు అనేటువంటి వాడు ఒకడు చూస్తున్నాడు, మనల్ని పుట్టించిన వాడు. ఆయన మనం చేసే ప్రతి మంచి చెడు కర్మలకు మనకు లెక్క తీసుకుంటాడు. మనం ఆయన ముందు జవాబు చెప్పుకోవాలి అనేటువంటి వాస్తవాన్ని ఏ వ్యక్తి అయితే గ్రహిస్తాడో అతడు ఇలాంటి దుర్మార్గాలు చేయగలడా?
చేయలేడు కదా. ఈ విషయాలు ధర్మశాస్త్రాలు ప్రతిపాదిస్తున్నాయి. ఈ ప్రతిపాదించేటువంటి విషయాలను ప్రజల్లో జనింపచేసి వారికి జ్ఞాపకం చేసి ఈ వాస్తవాలను వాళ్ళకి తెలియపరిచి వారిలో జవాబుదారితనాన్ని పెంచాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రెండవ సిద్ధాంతం పెట్టుకోవడం జరిగింది. ఏమిటా సిద్ధాంతం? ధర్మశాస్త్రాల ప్రతిపాదిత పరమసత్తా సర్వోన్నతమైనది, అది మన సకల కర్మలను గమనిస్తుంది, మనం ఆయన ముందు జవాబుదారులము అనేటువంటి విషయాన్ని సజ్జన సమాజ్ ప్రజలకు జ్ఞాపకం చేస్తుంది. అలాగే మూడవది మూడవ సిద్ధాంతము మహనీయులందరినీ ఆదర్శప్రాయులుగా గుర్తించి వారిని అనుసరించాలి. దీని ద్వారా ఏ విలువ జనిస్తుంది అంటే ఆదర్శ జీవనం అనేటువంటి విలువ జనిస్తుంది. చూడండి, మనిషి యొక్క సహజమైనటువంటి నైజం ఏమిటంటే తన యొక్క జీవితంలో బాల్యం నుండి కూడా చివరికి మరణం వరకు కూడా ఏదో ఒక విషయంలో ఏదో ఒకరిని ఆదర్శంగా తీసుకుంటుంటాడు. ఉదాహరణకి బాల్యంలో పిల్లలు, చంటి పిల్లలు ఉంటారు, వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఆడుకునే ఆటలు ఏం ఆటలు ఉంటాయండి? ఆడపిల్లలైతే ఏం ఆటలాడుకుంటారు? వంట వండుతున్నట్టు, ఏమండి చిన్న హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని బయటికి వెళ్తున్నట్టు. అంటే వాళ్ళు ఎవరిని చూసి ఆ ఆట నేర్చుకున్నారు? అది వాళ్ళ అమ్మగారిని చూసి. అదే పిల్లవాడైతే ఏం చేస్తాడు? ఒక బ్యాగ్ తగిలించుకొని బైక్ మీద ఎక్కి వెళ్ళినట్టు అదే కుర్చీ మీద కూర్చుంటాడు, బండి నడుపుతున్నట్టు ఫీల్ అయిపోతుంటాడు. అవునా కదా? ఈ ఆటలన్నీ ఎక్కడ గమనించాడు అతను? ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు? తన తల్లిదండ్రుల వద్ద నుంచే కదా. అది అంటే మనిషి యొక్క నైజం ఏమిటి అంటే నేర్చుకోవడము, ఒకరిని ఆదర్శంగా తీసుకోవడము, ఒకరిని అనుసరించడము. ఇది సహజంగానే భగవంతుడు పెట్టాడు. కాబట్టి ఆ సహజంగా ఉన్నటువంటి ఆ నైజం ఏదైతే ఉందో దాన్ని తట్టి లేపుతుంది సజ్జన సమాజం, అంతే తప్ప కొత్తగా ఏం చేయదు. అనుసరించాలి, నువ్వు మహనీయులను అనుసరించాలి. ఏ మహనీయులైతే సజ్జనులుగా తమ యొక్క జీవితాన్ని గడిపారో, ఏ మహనీయులైతే తమ జీవితాన్ని సార్థకత చేసుకున్నారో, ఏ మహనీయులైతే సమాజ సేవ కోసం తమ జీవితాన్ని అంకితం చేశారో, అలాంటి సజ్జనులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క మార్గంలో నడపడానికి, ఆ యొక్క మహనీయుల యొక్క మార్గంలో నడపడానికి వారి యొక్క జీవితాలను మరి ఆదర్శంగా తీసుకొని ఆ జీవిత గాథలను ప్రజలకు వివరిస్తుంది. తద్వారా ప్రజలు ఒక ఆదర్శవంతమైనటువంటి జీవితం గడపగలరు. ఇది మూడవ సిద్ధాంతం. అలాగే నాలుగవది, విశ్వమానవ ఏకాత్మ భావనను, సమానత్వాన్ని గుర్తించి సకల జనుల పట్ల ప్రేమతత్వం కలిగి ఉండాలి. ఇది చాలా ప్రధానమైనటువంటి విషయం అండి.
సృష్టి ఆది నుండి కూడా ఒక రకమైనటువంటి భావన ఉంది. అదేమిటంటే కొందరు ఎక్కువ కొందరు తక్కువ అనేటువంటి భావన సృష్టి ఆది నుండి కూడా అనేక జాతుల్లో వచ్చి ఉంది. కానీ వాస్తవానికి మానవులందరూ కూడా మరి సమానమే. ఎవరు కూడా ఎక్కువ కాదు, ఎవరు కూడా తక్కువ కాదు. మనం అందరూ కూడా ఒకే తల్లిదండ్రుల యొక్క సంతానము అనేటువంటి విషయం ధార్మిక గ్రంథాలు బల్లగుద్ది చెప్తున్నాయి. కాబట్టి మనమందరూ కూడా ఏకాత్మ భావన కలిగి ఉండి సమానత్వాన్ని గుర్తించి సకల జనుల పట్ల ఒక ప్రేమతత్వం కలిగి ఉండాలి. ప్రతి ఒక్కడు కూడా నా తమ్ముడే, ప్రతి ఒక్కడు కూడా నా అన్నయ్యే, ప్రతి ఒక్కరు కూడా నా సోదరి అనేటువంటి భావన కలిగి ఉండి మన యొక్క జీవితాన్ని గడపాలి. దీని ద్వారా ఏమవుతుందంటే ప్రేమతత్వం జనిస్తుంది. సజ్జన విలువ ఏంటండి? ప్రేమతత్వము, అలాగే సానుభూతి అనేటువంటి విలువ జనిస్తుంది. అలాగే ఐదవది సశాస్త్రీయ ఆలోచన ఆచరణ విధానాన్ని అవలంబించాలి. సజ్జన సమాజ్ గుడ్డిగా దేన్ని కూడా అనుసరించమని చెప్పదు. గుడ్డి అనుసరణ అంధ అనుసరణ చేయమని చెప్పదు స సనా మనకు సజ్జన సమాజ్. సజ్జన సమాజ్ ఏం చెప్తుందంటే సశాస్త్రీయ ఆలోచన చేయండి, హేతుబద్ధమైనటువంటి జీవితం గడపండి అనేటువంటి విషయాన్ని చెప్తుంది. తద్వారా ఏమవుతుందంటే హేతుబద్ధమైనటువంటి ఆలోచనలు జనిస్తాయి, హేతుబద్ధ జీవితాన్ని మనం గడపగలం, రీజనింగ్ అనేటువంటిది అలవాటు అవుతుంది. ఇక ఆరవది, మానవాళి ప్రశాంత మనుగడకు పర్యావరణాన్ని కాపాడుకుంటూ జీవకారుణ్యాన్ని కలిగి ఉండాలి. ఇప్పుడు చూడండి, మనమందరూ కూడా ప్రపంచీకరణలో ఉన్నాము. ప్రపంచీకరణ నేపథ్యంలో మొత్తం పర్యావరణం కూడా అంతా ఏమైపోతుందండి? కలుషితం అయిపోతుంది. గ్లోబల్ వార్మింగ్ మొత్తం అంతా కూడా. దీని ద్వారా ఎవరు నష్టపోతారు ఇంతకీ? మనమే, అవునా కాదండి? భూతాపం అనేటువంటిది పెరిగిపోతుంది. తద్వారా ఎవరు నష్టపోతారు? మనమే నష్టపోతాము. దాని యొక్క దాని యొక్క రిజల్ట్ కూడా మనం చూస్తున్నాము. కాబట్టి ఈ పర్యావరణాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎవరి కొరకు ఇది? మానవాళి ప్రశాంత మనుగడ కోసము. దీని ద్వారా ఏమవుతుందంటే బాధ్యతా భావం ఏర్పడుతుంది. ఇది ఒక బాధ్యత అండి, ఇదే సేవ కాదు, ఇది మన బాధ్యత. చెట్లను నాటడము, వాటిని సంరక్షించడము, పర్యావరణాన్ని కాపాడడము, ఇదంతా ఏంటి? మన బాధ్యతగా దీన్ని మనం గుర్తించాలి. అలాగే ఏడవది, మనల్ని పోషిస్తున్న సమాజం పట్ల ఉదార భావన కలిగి ఉండాలి. చాలామందికి సందేహం రావచ్చు, ఇదేంటంటే మనల్ని పోషిస్తుంది భగవంతుడు కదా, సమాజం అంటారు ఏంటని మీకు సందేహం రావచ్చు. కానీ వాస్తవానికి మిత్రులారా, మనమందరం కూడా మన యొక్క జీవితాన్ని సాగిస్తున్నాము. ఇప్పుడు చూడండి, మనం అందరూ ఈ కార్యక్రమంలో హాజరయ్యాము. వివిధమైనటువంటి పట్టణాల నుంచి మనం ఇక్కడికి వచ్చాము. ఏమండి, ఒకప్పుడు బాగా పూర్వకాలంలో వెళ్తే బాగా పూర్వకాలంలో వెళ్తే ఒక రెండు వందల కిలోమీటర్ల ప్రయాణం అంటే ఎన్ని రోజులు పట్టేదండి? అనేక రోజులు పట్టేది. కానీ ఇప్పుడు కొన్ని గంటల్లో మనం వచ్చేస్తున్నాం. ఈ వ్యవస్థ అంతా ఎవరి కోసం పనిచేస్తుంది? వ్యక్తిగా నా కోసం కాదా? ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. అక్కడ మీకు రైలు నడుస్తుంది, ఎవరి కోసం ఆ వ్యవస్థ? ఫ్లైట్స్ నడుస్తున్నాయి, బస్సులు నడుస్తున్నాయి, మన కోసమా కాదా చెప్పండి? కాబట్టి అలాంటి సమాజం పట్ల మనం ఉదార భావన కలిగి ఉండాలి. మన కోసమే కదా వాళ్ళందరూ కూడా రాత్రింబవళ్ళు పనిచేస్తున్నారు. ఒక ట్రైన్ నడవాలంటే దాని వెనకాల ఎంత వ్యవస్థ నడు నడుస్తుందండి? అది దానివల్లే కదా మనం సుఖంగా ప్రయాణించగలుగుతున్నాం. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఈ ఈ ఆలోచనతో, ఈ సిద్ధాంతం ద్వారా మనలో ఏంటంటే సేవా తత్పరత అనేటువంటిది అలవడుతుంది. అలాగే ఎనిమిదవ పాయింట్, మన సంపదలో బీద సాధులకు హక్కు ఉంది. మన సంపదలో బీద సాధులకు హక్కు ఉంది. మనం ఏమనుకుంటామంటే మనం దానం చేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ వాస్తవానికి ఏంటంటే అది అది వాళ్ళ హక్కు. మనకు ఇచ్చాడు అంతే, వాళ్ళకి ఇవ్వమని చెప్పి. కాబట్టి దాన్ని మనం హక్కుగా చెల్లించాలి. హక్కు అంటే ఇంకా వాళ్ళకి ఇవ్వాల్సిందే. మనం ఏదో దాన్ని ఏమంటారు, దాన్ని దానం చేస్తున్నట్టు కాదు, వాళ్ళ హక్కుని మనం వాళ్ళకి చెల్లిస్తున్నాము, వాళ్ళది వాళ్ళకి ఇస్తున్నాం మనం. దీని ద్వారా ఆదరణ అనేటువంటి విలువ జనిస్తుంది. ఇక తొమ్మిదవ సిద్ధాంతము, మానవాళి దీర్ఘకాలిక మనుగడకు జీవ వైవిధ్యం ఎంత అవసరమో సాంస్కృతిక వైవిధ్యము అంతే అవసరము. ఈనాడు మనం చూస్తున్నాం, మన భారతదేశం ఉంది అంటేనే రకరకాల సంస్కృతులకు నిలయం మన భారతదేశం. అవునా కదండి? భిన్నత్వంలో ఏకత్వానికి నిలయం మన భారతదేశం. జీవ వైవిధ్యం ఎంత అవసరమో అలాగే సాంస్కృతిక వైవిధ్యం కూడా అంతే అవసరము. ఇది ఎవరు చెప్తున్నారు అంటే యుఎన్ఓ చెప్తుందండి. యుఎన్ఓ చెప్తుంది జీవ వైవిధ్యం ఎంత అవసరమో సాంస్కృతిక వైవిధ్యం కూడా అంతే అవసరము. దేనికోసం అంటే మానవాళి ప్రశాంత మనుగడ కోసం. మానవాళి ప్రశాంత మనుగడ కోసము జీవ వైవిధ్యం కాపాడుకోవడమే కాదు, సాంస్కృతిక వైవిధ్యం కూడా కాపాడుకోవాలి అని చెప్తుంది. దీని ద్వారా జాతీయ భావన అనేటువంటిది మరి పెంపొందిస్తుంది సజ్జన సమాజం. ఇక చివరిగా పదవ సిద్ధాంతము, ప్రపంచ శాంతికి దోహదపడే విధంగా ప్రజలు జాతీయ భావన కలిగి ఉండి తమ తమ జాతులను సముద్ధరించుకోవాలి. అది ప్రతి జాతి కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి కోరు తన యొక్క కృషి చేస్తూ ఉంటుంది. అయితే ఆ సందర్భంగా అది ప్రపంచానికి హాని తలపెట్టేదై ఉండకూడదు, ప్రపంచానికి విఘాతం కలిగించే విధంగా ఉండకూడదు. ఏ జాతి అయినా సరే ఆ జాతి సముద్ధరించుకోవాలి, ఆ జాతి డెవలప్ అవ్వాలి, అభివృద్ధి చెందాలి. కానీ అది ఇతర జాతులను నాశనం చేసే విధంగా ఉండకూడదు. ఈ విధంగా ఇది విశ్వభావనను జనింపచేస్తుంది. ఈ విధంగా ఏంటంటే సజ్జన సమాజ్ ముఖ్యంగా ఈ పది సిద్ధాంతాలను ముందు పెట్టుకొని ఈ సిద్ధాంతాల ద్వారా పది సజ్జన విలువలను పెంపొందించడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది సజ్జన సమాజ్ యొక్క సిద్ధాంతాలు అలాగే విలువలు. అయితే సమయభావాల కారణంగా నేను ఇంతటితో ముగిస్తున్నాను మిత్రులారా. ఇందులో ఇంకా మీకు సజ్జన సందేశం ఉంది, అలాగే సజ్జన ప్రార్థన ఉంది, అలాగే కృతజ్ఞత ప్రార్థన, అదేవిధంగా సజ్జన ప్రతిజ్ఞ ఉంది. ఇది మీరు అందరూ కూడా కూలంకషంగా మీరు ఇంటికి వెళ్ళి పరిశీలిస్తారని చెప్పి నేను మిమ్మల్ని సవినయంగా కోరుతున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను. తదాస్తు. జై హింద్.